చాలా చాలా పిచ్చోళ్ళు అని అనుకొని ఆయన యోని పూజలను మొదలుపెట్టాడు. ఇందులో నేను యోని పూజ విషయం కూడా మళ్ళీ వస్తా. ఈ అమ్మ రాగానే నేను తాళి గురించి మాట్లాడంగానే అదే రోజు ఈవినింగ్ తాళి కట్టేశాడు వర్షినికి. శ్రీనివాస్ చేసిన అత్యంత పెద్ద తప్పే అది. తాళి కట్టకపోయి ఉంటే శ్రీనివాస్ మీద ఇన్ని కేసులు పడకపోయేటి. ఇప్పుడు ఎందుకు తెలుసా, ఒక అమ్మాయికి తాళి కట్టిండని ఒక అమ్మాయి బయటకు వచ్చి అంత వివరంగా చెప్పినప్పుడు అమ్మా నువ్వు అలా ఎలా ధైర్యం చేసేసి ఇంకొక అమ్మాయికి తాళి కట్టినావంటే నీకు చట్టం అంటే భయం లేదు, ఆడపిల్లలంటే విలువ లేదు, శారీరకంగా నువ్వు మొగోడివి కాదు ఆడవాళ్ళు కాదని డిక్లరేషన్లు అయిపోయాయి. ఎక్కడో నువ్వు లింగ మార్పిడి సర్జరీ చేసుకున్నావు ఇండోర్లో, ఆ డాక్టర్ అజయ్ ఎవరో ఉన్నారు, ఆయన గారి గురించి కూడా డాటా అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు మండే చెప్పింది అదే, ఆ డాక్టర్ గారితో వీడియో కాల్ మాట్లాడిస్తా ఏం జరిగింది అసలు అని. ఇన్ని చేసిన తర్వాత అఘోరా కాదు అని రుజువు అయిపోయింది. ఒక అకోడా ప్రెస్ రిలీజ్ చేపించాం, తెలంగాణ కమిషనర్లో ఈ అమ్మాయి నుంచి పేపర్ పెట్టించాం. ఇంత వివరంగా వచ్చింది కదమ్మా డాటా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మీరు అడిగిన మాట సుసైడ్ ఎందుకు అంటే సెల్ఫ్గా మేమేమి చేసుకుంటాము అని అంటున్నారు కదా, నువ్వు సెల్ఫ్గా చేసుకోవాల్సిన అవసరం ఏముందంటే ఇప్పుడు శరీరాన్ని మాత్రమే ఆయన అప్పచెప్తున్నాడు. ఇప్పుడు బాగా గమనించాల్సిన విషయం, మనసుతో ఓడిపోయావు, మాటలతో ఓడిపోయావు, సాధన అని పేరుతో ఓడిపోయావు, పుట్టిన ఆ జన్మ అంటే పురుషుడిలాగా పుట్టి ఆ జీవితాన్ని సార్థకం చేసుకోలేక ఓడిపోయావు, తర్వాత లింగ మార్పిడి చేసుకొని అర్ధనారీశ్వరి తత్వంలో ఓడిపోయావు, తర్వాత స్త్రీ మార్పిడికి వచ్చేసి దుస్తులు కట్టకుండా స్త్రీ విలువలు తీసేసి స్త్రీలాగా ఓడిపోయావు. ఇన్ని ఓడిపోయిన నీవు కన్న తల్లిదండ్రులను కూడా గెలిపించలేకపోయావు. అక్కడ కన్న ప్రేమలో ఓడిపోయావు. ప్రేమించానని చెప్పి ఈ అమ్మాయిని ప్రేమించానని ఈ అమ్మాయి తాళిగట్టిన నీవు ఇన్ని ఓడిపోయిన తర్వాత ఒక కుటుంబానికి మగోడివి మగవాడివి కాగలవా? కాలేడు. అంటే ఇక్కడ కూడా ఓడిపోయాడు. శ్రీనివాస్కు గెలవడానికి ఒక అవకాశం ఉంది. ఇన్ని ఓడిపోయిన దాంట్లో శివరుద్ర సాధు ఒక మాట చెప్తున్నాడు అని మీరు కూడా ఆ లింక్ కరెక్ట్ అంతవరకు తీసి చెప్పండి. శ్రీనివాస్ చెప్తున్నాము, శ్రీనివాస్ గెలవడానికి ఒకే ఒక అవకాశం ఏముందనంటే అమ్మా, ఆ అమ్మాయిలు ఇద్దరికి వచ్చి న్యాయం చేసి రుద్రాక్షలు తీసేసి చితాభస్మం అంతా తీసి ఆ హెయిర్స్ ఏదైతే ఇప్పుడు పెట్టుకున్నాడో ప్లాంటేషన్ అది ఉంటుంది అది అవన్నీ తీసేసేసి క్షమాభిక్ష పోలీస్ అధికారుల ద్వారా చెప్పించుకొని ఇలాగే ప్రెస్ వాళ్ళందరినీ పిలిపించి చెప్పేసుకుంటామ్మా మనందరం క్షమించలేమా? అందరూ క్షమిస్తాం. ఎందుకంటే భారతదేశంలో మనకు ఉన్న ముఖ్యమైన గుణమే అది. ఏం చేస్తాం మహా అంటే ఓ బొడబొడ బొడబొడ ఒక రోజంతా హడావిడి చేసేస్తామేమో. సాయంత్రం ఎనిమిది అయిందంటే అందరి ఇంట్లలో ఆకలికి ఎదురు పిలిచే పిల్లలు, భార్య, సంసారాలు ఉన్నాయి కదా. కాబట్టి ఈడికి కూడా ఒక కొంప ఉన్నదని ఇంటికి చేర్పిస్తామా లేదా? ఇదేగా ధర్మం. ఆ ధర్మానికి మాత్రమే ఇప్పుడు తల వంచాలి ఆయన. లేదు ఇంకా నేను కేదార్నాథ్కి ఎక్కేస్తా గడ్డపైకి పోతానంటే ఏ భారతదేశం వదిలిపెట్టి దేశ విదేశాలకు పోతే కూడా పట్టుకొచ్చిన ఘనత మన చరిత్రలో ఉంది. ఈ రోజుల్లో ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో పోలీస్ అధికారులకు సవాలు, ముఖ్యమంత్రులకి సవాలు, ఆ మహిళలకి సవాలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంత వివరణలో మీకు కనబడింది ఏంటంటే శ్రీనివాస్కి చిట్ట చివరి అవకాశం మళ్ళీ కనబడ్డది. అదే కదమ్మా పరమశివుడి ఆజ్ఞ. ఎన్ని తప్పులు చేసిన వాళ్ళందరినీ క్షమించిన నా తండ్రి పరమశివుడు నిన్ను క్షమిస్తాడా అనేది ఖచ్చితంగా రుజువు. ఆ పిల్లల్ని అక్కడ అప్పచెప్పి, ఈ పిల్లల్ని ఇక్కడ అప్పచెప్పేసేసి ఓ నలుగురు ఒక మాటలు అన్నా కూడా ఆ రోజు సాయంత్రమే నువ్వు వెళ్ళి గంగా స్నానం చేసేసుకొని నిమ్మలం అయిపోతే మంచి లైఫ్ వచ్చేస్తుంది. ఒక కళలాగా దాన్ని మర్చిపోయి ఒక వారంకో పది రోజులకో మహా అంటే నెల రోజులకైతే ఆ మచ్చ మెల్ల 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 తొలగిపోతుంది. నువ్వు చేయాలి అని అనుకుంటే ఏదైనా శిష్యుడి దగ్గరికి వెళ్ళి ఉండు, లేదు చేయలేదు అని అంటే ఏదైనా గుడి దగ్గర పని చేసుకో, లేదు ఇవన్నీ కుదరదు అని అంటే నీ ఊర్లో వ్యవసాయం చేసుకో, ప్రశాంతంగా ఉండేది, పొలం ఉందని అన్నారుగా ఆడ చేసుకో. సరే నీకు పనే చేత కాదు అని అంటే అందరు డబ్బులు ఇచ్చానన్నారుగా, ఇప్పుడు రెండు మూడు కోట్లు ఉన్నాయని అంటారు, ఇక్కడ ఉన్నాయి మనకు తెలియదు, ఉండొచ్చు బహుశా, ఏదైనా పెట్టుకో, నువ్వు నడిపియకు, పరోక్షంగా నడుపుకో. ఇప్పుడు నువ్వు ఉంటే ఎవడు కొనడేమో, నీకు అదొకటి ఉంది, నీ ఫేస్కి అదొక వాల్యూ ఉంది, మళ్ళీ ఈ అమ్మ వీడి దగ్గర కొట్టి ఈడు ఏం మత్తు కలుపుతాడో ఎవరు రాడు. కాబట్టి ఏదైనా చేసుకో, ఎన్నో ఉంటాయి మార్గాలు. కాబట్టి ఏంటంటే ధర్మం పేరిట ఎవరు కూడా అధర్మ ప్రచారానికి పనికి రాకూడదు. శివుడి పేరు చెప్పేసి అమ్మ, దేవుడి పేరు అనుకోండి, శివుడి కంటే ముందు దేవుడి పేరు చెప్పి చాలా బాగుపడిన వాళ్ళు, చాలా చాలా బతికిన వాళ్ళు ఉన్నారమ్మా. కానీ మన దాంట్లో ఎంత బతుకు బతికినా కూడా మానవుడు మట్టిలోనే కలవాలి. కాబట్టి అదేదో పుణ్యంగా కలిస్తే మనం వేసే ఆ ఫోటోకి జర దండ బలమైనది వేస్తాం, లేదంటే ఆ ఫోటోను చూడడానికి కూడా మనసు రాదు. ఇలా శ్రీనివాస్ తెలుసుకోవాల్సింది కూడా ఏంటంటే అమ్మా, కోటి విద్యలు కూటి కోసమే. ఎవరైనా ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను, ఇక్కడ కూర్చున్నామ్మా, ఎవరు ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నది కూడా కూటి కోసమే. శ్రీనివాస్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు నా దగ్గర పదివేలు ఉన్నాయి కదమ్మా, మూడు పూటకు తింటా అన్నాం నేను. రేపు పొద్దున కోటి రూపాయలు వచ్చాయనుకోండి, నేను అప్పుడు కూడా మూడు పూటలు తింటా కదా. కోటి రూపాయలు వచ్చాయని నేను నాలుగు పూటలు తినగలనా? శ్రీనివాస్ తెలుసుకోవాల్సింది అదే. విర్రవీగుతున్నాడు కదా మహనీయుడు. ఒక ముక్కంటి ఒక దాంట్లో వివరంగా ఏం చెప్తారంటే, విశ్వసిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన విశ్వనాథుడమ్మా, అంటే విశ్వేశ్వరుడు. విశ్వసిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన విశ్వనాథుడు. కాదు కుదరదు అని విర్రవీగి ధర్మాన్ని అధర్మం చేసేసే ప్రతి ఒక్కరికి ఆయన ప్రళయకాల రుద్రుడు. విర్రవీగే వాళ్ళందరికీ ఆయన ప్రళయకాల రుద్రుడు. అంటే ప్రళయకాల రుద్రుడు అని ఎందుకంటే అమ్మా, ఆయన నీ లయకారుడు, ఆయన నీకు ఇచ్చిన జీవితమే ఆయన చేతిలో ఉంది. నీ బతుకు పుట్టు పూర్వోత్తరాలే శివుడు అని మన దగ్గర ఉన్నప్పుడు మరి ఆయన అవమానపరుస్తే ఊరుకుంటాడు? మరి ఎలా తిప్పి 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 సంవత్సరంలో తీసుకొచ్చి కూర్చోబెట్టేశాడు చూసావమ్మా. రుద్రాక్షలు వేసుకున్నావు, బ్రతికిపోయావు. చితాభస్మం రాసుకున్నావు, బతికిపోయావు. నెత్తికి సిగ పెట్టుకున్నావు, బతికిపోయావు. సనాతన ధర్మాన్ని అవహేళన చేశావు, బతికిపోయావు. ధర్మం పేరిట ఆడవాళ్ళని మోసం చేశావు, బతికిపోయావు. కన్న తల్లిని మోసం చేశావు, బతికిపోయావు. ఇక్కడ ఈ కన్న తల్లి వర్షిణి వాళ్ళ తల్లిదండ్రుని మోసం చేశావు, బతికిపోయావు. సాధు సత్పురుషులు ఈ శ్రీ మన రాజేష్ నాథ్ గారు లాంటి ఒక గురువు దగ్గర మంచిగా ఉండకుండా అపదోవ తప్పించేసి బతికిపోయావు. ఇన్ని బతికిపోయిన దాంట్లో బ్రతికిపోయావు అనేది ఉంది. కానీ ఒకసారి మనస్ఫూర్తి కళ్ళు తెరిచి చూస్తే శ్రీనివాస్ ఎప్పుడో మనస్సాక్షితో చచ్చిపోయాడు.
అవునా కదా? ఇన్ని బతుకులు పరమాత్ములు మార్గాలు ఇచ్చి మనస్సాక్షిని గెలవలేకపోతే ఇంకేం బతుకది? మానవ జన్మమ్మ కొంచెం సిగ్గు బిడియం ఉంటేనే అదొక జీవితం. అప్పడంగా వస్తే ఎక్కడైనా తినాలంటేనే కొన్ని సందర్భాల్లో మనకు మనసు రాదు తల్లి, కష్టపడితేనే తినబుద్ధి అవుతుంది. అన్నదానమైన దగ్గర కూడా పదిసార్లు ఆలోచిస్తాం, తింటే మన ఊరా మన ఇళ్ళ మన ఓడైనా అని అబ్జర్వ్ చేసి తింటాం. బాగా గమనించాలి, అన్నదానం అన్న విషయం వచ్చింది కాబట్టి రోడ్డు పైన అయితేనే అన్నదానాలు దిగి తింటాం చూడండి మనం. వీధుల్లోకి అయితే పోం మనం, ఎందుకంటే ఆ వీధులలో ఉంటారేమో, అంటే వాళ్ళు వాళ్ళే వేసుకున్నారేమో అని కొంచెం మన దగ్గర అదొక బిడియం ఉంటది. ఇంత వివరంగా ఒక పూట తినే అన్నానికి ఆలోచించే మనము జీవితం మొత్తం అంత సులభంగా ఎలా నిర్ణయించేస్తాడమ్మా ఆయన? కారు ప్రయాణం వల్ల ఆరోగ్యం దెబ్బతింటది. ఆ పక్కన ఆడపిల్లలకి నెలసరి వచ్చినప్పుడు లేకపోతే వాళ్ళు పడుకునే ఆ పరిస్థితులు రీత్యా వేరే ఉంటాయి. కొన్ని స్త్రీలు పురుషుల్లాగా విచ్చలవిడితనంగా పడుకోగలరా? కొన్ని వివరణలు అవసరం ఉంటాయి కదా. ఇప్పుడు దుస్తులు మార్చుకునే తరుణం ఉంటది. తర్వాత స్నాన కార్యక్రమాలే కానీ భోజన కార్యక్రమాలు కానీ అన్ని ప్రశాంతంగా ఉండాలి అని అనిపిస్తుంది. ఇప్పుడు లంకంత కొంపలన్నీ ప్రశాంతత లేదు ఈ రోజుల్లో. నువ్వు పెట్టుకున్న ఆ బోడి కారులో ప్రశాంతత ఉంటుందా తల్లి? ఇవన్నీ ఎందుకు నేర్చుకోవట్లేడు ఆయన? ఇవన్నీ ఎందుకు తెలుస్తలేదు చెప్పండి? ఇంకా నేను ఎంత హెచ్చరించాలి? తిరిగి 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 పదిహేను రోజుల నుంచి అమ్మ two two and half K Gs దిగిపోయిన body. పొద్దున్న తినేసిపోతే మళ్ళీ నేను ఆరున్నర ఏడు అవుతుంది. మీడియా సోదరులు కూడా నిజంగా ధర్మమే, కష్ట కష్ట కష్టకాలంలో వచ్చేసి అటు వచ్చారు వాళ్ళు. తిండి లేక నీళ్లు లేక చెమటలతోని ఎండల నిలబడి ఆ దుమ్ము దుమారమైన వర్షం వచ్చింది మధ్యలో ఒక మధ్యలో మొన్న ఏ రోజు మేము రెండో రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు దుమారం ఆడ ట్యాంక్ బండ్ దగ్గర వర్షం వచ్చింది. వర్షంలో అట్లనే నించున్నారు. ఎంత అమ్మా ఆరు గంటలకి సమోసాలు తెచ్చుకొని తిన్నారు మీడియా సోదరులందరూ. పొద్దున్న నుంచి ఏమవుతుందంటే ఏ టైంలో ఎవరు వస్తారో తెలియదు అన్నట్టు కెమెరాలు పట్టుకొని తిరుగుతుంటారు కదా, ఎవరికైనా ఆశ ఉంటది కదా. ఇక్కడేమో నేను, అక్కడేమో ఆజాద్ గారు, ఇక్కడేమో అర్ధనారీశ్వరులు తిరుగుతున్నారు. ఇక్కడ మన ఛానల్లో ఫోకస్ ఒక దగ్గర ఇరవై ఐదు ముప్పై మంది ఆ ఛానల్లో లైవ్ పెట్టుకొని కూర్చున్నారు. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే ఇది ఒక పెద్ద న్యూస్ చూసారా? అసలైన న్యూస్ చూడండి. ఇద్దరు ఆడపిల్లలు మగపిల్లల్ని చంపేసింది ఒక ఆవిడ, బిల్డింగ్ మీకేం దుంకింది, ముగ్గురు బిడ్డల్ని చంపేసింది ఆవిడ, జైల్లో పోయి కూర్చుంది. ఆ తండ్రి ఏడుస్తున్నాడు. ఇక్కడ వేరే గాంధీ హాస్పిటల్లో ఎవరో ప్రేమికుడు కొట్టి చంపేశాడంట. ఎన్ని బాధలను వదిలిపెట్టేసేసి ఇది ఒక బాధ నా తల్లి. ఎందుకు ఇంత ఇంత దిగజారిన పని ఎందుకు శ్రీనివాస్ వల్ల? సమాజం ఏం నేర్చుకుంటది? ఎక్కడెక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి తెలుసా అమ్మ? బాంబే నుంచి ఫోన్, బాంబే నుంచి నిన్న ఈవినింగ్ ఒక ఆవిడ ఫోన్ చేసి ఆమె మొత్తం కంప్లీట్ ఇంగ్లీష్లో మెసేజ్ టైప్ చేసింది. The way of discussion about Sanatana Dharma, the people of Sanatana Dharma, it not at all the kindness is there అని చెప్పి ఆవిడ చెప్పి ఆ మెసేజ్ ఎంత బాధ అంటే, we are fighting for what అని అడుగుతుంది ఆమె. ఒక ఒక the sake of love and the sake of money, This girls are going with, అంటే ఒక సిచ్యువేషన్ ని వెళ్ళిపోతున్నారా for the sake of money. అంటే what about, అంటే గర్ల్ యొక్క సిగ్గు, ఆ బిడియం, ఆ అమాయకత్వం, ఆ ప్రేమ లేవి, తల్లిదండ్రుల బాధలేంది, ఆ తల్లిదండ్రుల యొక్క చిన్నప్పుడు నీకు ఎన్ని ఎన్ని సపర్యాలు చేసినా ఆ తల్లి గుర్తుకు రావట్లేదా ఇప్పుడు? ఆ అమ్మ ఇంతవరకు వీడియోలోకి రాలే. మొన్న ఒక వారం పది రోజుల నుంచి బాధ బాధ బాధ, ఇన్ని బాధల్లో అమ్మ యాక్చువల్లీ ఏం ఏం ఏ విషయాలను మనం చెప్పగలుగుతాం చెప్పండి? ఇప్పుడు మీరైనా నేనైనా మాట్లాడుతున్న దాంట్లో ఇప్పుడు నేను ఇంకా పొలైట్గా మాట్లాడుతున్నా, అది వచ్చిన పెద్ద సమస్య. మిగతా వాళ్ళు అయితే చెప్పులే చూపిస్తారు కదా, ఏకంగా చంపేస్తా అంటారు కదా,
అయితే స్వామి ఇప్పుడు వాళ్ళు కేదార్నాథ్ వెళ్ళిపోతాము, మేము ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోకి అడుగు పెట్టాము అసలుకి మళ్ళీ ఇప్పుడు ఎలా అసలుకి
రారు అంటున్నారు కదా. కేదార్నాథ్కి వెళ్ళలేడు శ్రీనివాసు, మనందరినీ పిచ్చోళం చేసాడు. ఎందుకంటే ఇన్ని స్టంట్లు వేసిన శ్రీనివాసు నిజం చెప్తాడా అమ్మా?
చెప్పండి.
ఎందుకంటే ప్రెస్ అంతా అలర్ట్లో అయ్యింది, ఛానలైజేషన్ అలర్ట్లో ఉంది, చట్టాలు అలర్ట్లో ఉన్నాయి, సామాజిక సంఘాలు అలర్ట్లో ఉన్నాయి, మహిళా సంఘాలు అలర్ట్లో ఉన్నాయి, అర్ధనారీశ్వర సంఘాలు అలర్ట్లో ఉన్నాయి, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎవ్రీథింగ్ అలర్ట్లో ఉన్న టైంలో ఈయన మా పతితన నిజం చెప్తాడు? ఓపెన్గా మీరు చెప్పండి, <laughs> చెప్పాడు. కాబట్టి శ్రీనివాస్, నువ్వు కేదార్నాథ్లో లేవన్న సంగతి నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే శివభక్తుని కాబట్టి నేను నిజ నిజాలు ఎవరికి చెప్పను. మీరు డైరెక్ట్గా రావచ్చు, తెలంగాణ పోలీస్ అధికారులకు మీరు వచ్చి సంప్రదించండి, ఆ తర్వాత అన్ని విషయాలు పోండి. నిన్ను అక్కడి నుంచి తీసుకురావడం నేను చూడదలుచుకోలేదు, ఎందుకంటే అదొక అవమానం, శివభక్తులకి అవమానం, చితాభస్మం రాసుకున్నందుకు అవమానం, రుద్రాక్షలు పెట్టుకున్నందుకు అవమానం, బ్రహ్మ విష్ణువు పరమేశ్వరులు అని పేరు పెట్టుకున్నావు కదా, ఆ పేరుకు అవమానం. కాబట్టి నియంతలు నువ్వు రావడం చేత నీకే పరీక్షల వల్ల గెలుస్తావు, గెలుపైతే తథ్యం. నేను ఒక సాధువుని కాబట్టి అమ్మా నా వర్షం ఇంత చెప్పాను, నువ్వు ఒక ఓపెన్ గా చెప్పు, ఆయన వస్తే క్షమిస్తావా లేదా ఇన్ని విషయాల్లో.